Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మరీ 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 కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఎలా ఉంటుందంటే చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అబ్బా. చూడండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇది మాత్రం చేయట్లేదు, వీడియో మాత్రం చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక్క లైక్ అబ్బా, ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. చెరువు మధ్యలో అయితే వంట చేయబోతున్నాం మనం. చేపలు ఏంపుడు అబ్బా, వీడియో ఉంటుంది ఏరే లెవెల్.
మనం ఎంచుకున్న ప్లేస్ అయితే చాలా బాగుంది. గాలి ఎక్కువ రాదు.
ఓకే,
ఓకే, ప్రస్తుతానికి దొరకవనుకున్నాము. మా నాన్న ఎక్కడెక్కడ పెట్టుంటాడు ఏమో తెలియదు. ఎతికి మనం చేసేటప్పుడు పొద్దు బద్ది అనుకున్నాము.
గాలి
చేపలు చాలా ఉన్నాయి కానీ మాకు ఎన్ని కావాలో అన్ని మాత్రమే తీసుకున్నాం. చేపలు ఏం ఇప్పుడు ఎట్లా వస్తుందో మరి తెలీదు. ఏం పడితే సూపర్గా ఉంటుంది, చేసుకుంటున్నాము. తినాలని చెరువు మధ్యలో అలా గట్ల మీద కూర్చొని తినాలనే ఆశ అనమాట.
చెరువు మధ్యలో ఏంపుడు,
మాకు కొన్ని కొన్ని ఆశలు ఉన్నాయి. మబ్బులేస్తుందా? పదంపా.
చుట్టూ చెరువే.
తుంగలు తుంగుందిలే, లేకుంటే అసలు పొయ్యి మంటలేదు ఇక్కడ. అడ్డం అడ్డం కట్ట మీద పెడదాం అనుకున్నాం కానీ కట్ట మీద మరి ఓన్ తోలేస్తుంది గాలి, అస్సలు మండదు, వేస్ట్ అయిపోద్ది.
ఇక్కడ బాగుందిలే ప్లేస్.
ఇక్కడ బాగుంది, ఇక్కడ బట్టే.
వావ్! ఈ చెరువులో ఈ ఎడారిలో ఇలాంటి శబ్దం వినిపిస్తున్నట్టు ఆశ్చర్యంగా ఉంది నాకు. సౌండ్ సై అని సౌండ్ ఆగి
సై సై అంటుంది. దెయ్యాలు వస్తాయా?
కాదు, చెమటలు చెమటలు పట్టేస్తున్నాయి గాలి దోలక.
వీడియో. ఎలా ఉన్నా కృప?
బాగున్నాయి.
ఏ భలే భలే
ఓహో
భలే భలే.
బాగున్నాయి.
నిమ్మకాయలు ఉన్నాయి.
ఉందా?
భలే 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 మెడలో మాంగళ్యం మదిలో అలజడులు
పాడు, పాట పాడాలి అప్పుడే కాదు చేపలు కూడా.
మెత్తని అడుగుల మెతి మీద మెత్తల సవ్వడి. మనసా మనసా నువ్వు ఆడలేవులే మాట్లాడలేవులే, అయినా అయినా నిన్నీడలేనులే నా నీడ నువ్వేలే, ప్రేమేగా రేపింది.
నువ్వు మాట్లాడండి, నువ్వే నాకు
ఏం సాంగ్ తెలుసు అది నీకు?
తెలియదు.
అప్పుడు నువ్వు కొట్ల, అప్పుడు వచ్చిన సీరియల్ అది.
సీరియలా
సీరియల్లో సాంగ్ అది. తింటా
మొత్తం గమ్మేసింది చూడు.
ఏం కమ్మినా ఏం చేయదు, అయిపోయింది మందల తింటమే. ఏం ఫ్రెండ్స్, ఇంకా వాన వచ్చినా ఏం చేయలేదు, తుఫాన్ వచ్చినా ఏం చేయలేదు.
లాస్ట్ ఫైనల్ ఏంది కోళ్ళు చేప పుచ్చుకుంటుందా?
మెడలో మాంగళ్యం, మదిలో అలజడులు.
ఆహా,
అబ్బబ్బబ్బా,
ఎస్ సేమ్ పంజాబ్ ఆయన లాగే ఉన్నావు. ఎవరు నువ్వా?
భలే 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 భలే.
ఆహా. మా ఆయన లేవు, ఎవరో లాగా ఉన్నావు అంతే.
బాగుంటాయా?
బాగుందా? బాగుందా?
బాగుంటాయా? Nice, very nice.
Nice, very nice.
Okay friends, మచ్చి మచ్చి మచ్చిక మచ్చిక
పురుగు వచ్చింది చూడు, మంచిగా మంచిగా పురుగు వచ్చింది మంచిగా.
నా స్టైల్.
కానీ కారింది అనుకోదు కానీ నేను నేత తిన్నయ్యా.
ఏ ఖాళీ.
కానీ ఎట్ట కారిందంటే నేను తిన్నా.
ఓకే,
ఎక్కువ మాకు
కార్లేదులే, గో కార్లా ఇట్టేసా, ఇట్టేస్తే అప్పుడు ఇక్కడి నుంచి కారుద్ది.
వద్దా
అదిగో కృప.
వద్దా వద్దా వద్దు, నేను తినలేనట్ట, ఒప్పుకోలేదు నాకు, నా మనసు ఒప్పుకోదట్ట.
అబద్ధమైతే చెప్పట్లేదు ఫ్రెండ్స్, మనసు పూర్తిగా బా. ఈ చేప మీద ఒట్టు, అంత టేస్ట్గా ఉంది.
అది బయట కడుపులోకే కదా, చేప కదా, ఎట్ట చేసుకు తిన్నా బాగానే ఉంటుంది. ఏం తెచ్చి మళ్ళా.
మీలో కొందరికి ఈ వీడియో చూసి మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తుంటే అని నాకు తెలుస్తుందిలే. ఇది నిజమా కాదా చెప్పండి. ఒక్క లైక్ అబ్బా, ఒక సబ్స్క్రైబ్ ప్లీజ్. ముఖ్యంగా యూట్యూబ్కే చాలా చాలా అంటే ధన్యవాదాలు, మాలాంటి వాళ్ళని కూడా నలుగురిలోకి తీసుకెళ్తున్నందుకు.
అవును,
ఈ చెరువు అంటే మాకు ప్రాణం. ఈ చెరువులోనే చేపలు పట్టుకొని బతుకుతాం మేము.
ఈ చెరువు ఎండిపోయిందంటే చాలా, మేమే కాదు ఇప్పుడు దాని మీద ఆధారపడిన వాళ్ళు పెద్దోళ్ళు ఉంటారు కదా, బయట పనికి పోలేని వాళ్ళు, వాళ్ళు చాలా ఇబ్బంది, బయట పనికి వెళ్ళలేరు, చేపలు చాలా అంటే చాలా ఇబ్బంది పడతా ఉంటారు.
మేము మా జీవితాలు కూడా ఎండిపోయినట్టే. ముసలి వాళ్ళు
చెరువు నిండుగా ఉంటే కొత్త గొప్ప చేపలు పడతా ఉంటే రోజువారీ కూలికి వచ్చేసినట్టు.
చుట్టూ అంటే చెరువు కదా ఫ్రెండ్స్, చాలా లోతు ఉంటుంది ఇక్కడ. నేను 30 అడుగులు లోతు కూడా ఉంది. అంటే గుంటలు తవ్వి అక్కడక్కడ గుంటలు తవ్వి చాలా లోతు అనమాట.
అంతా కాదు, అక్కడక్కడ గుంటలు గుంటలుగా ఉంటుంది అనమాట.
ఇప్పుడు మేమున్న దిబ్బ కూడా ఇది గుంట దిబ్బ వేస్తుంది అనమాట, ఈ గట్టులాగా.
చుట్టూ గుంట, లోతైన గుంట.
చుట్టూ నీళ్ళే. ఇప్పుడు మేము దరికి వెళ్ళాలంటే మినిమం ఎట్లేదన్నా ఒక పావు గంట పడుద్ది దరికి వెళ్ళాలంటే, తెప్ప మీదే వెళ్తాం. ఇది ఫ్రెండ్స్ మాకు ఇదైతే చాలా హెల్ప్ఫుల్గా వచ్చింది.
హెల్ప్ వచ్చింది పొయ్యా.
లేదంటే గాలికి అసలు మేము మాట్లాడే మాట కూడా మీకు వినపడదు.
తినా.
భలే ఉంది కృప. నిజం చెప్పాలంటే హోటల్లో కూడా ఈ అనుభూతి మనకి దొరకదు.
మనం చేసుకుంటున్నాం కదా, బాగుంటుందా?
టేస్ట్గా ఉంది, చాలా చాలా అద్భుతంగా ఉంది. సార్ మీరే ట్రై చేయండి, బాగుంటుంది. చెప్పాలంటే నాకు పిల్లలు అంటే నేను పెద్ద అనుకుంటాం కానీ తినడానికి చిన్నవి బాగుంటాయి. చిన్నవి అయితే ముళ్ళులు కూడా నలిగిపోతాయి.
ముళ్ళు కూడా బాగా మునిగిపోతాయి.
మొన్న పుచ్చకాయ చేసినట్టు చేయబాకు.
అది పుచ్చకాయ, ఇది కంద. తిను తిను.
ఉందా నోట్లో అంత పెట్టుకొని పెడతా అంటావా? Village life style cooking.
Video అయితే ఇదేను. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయండి.
ప్లీజ్ ఒక్క లైక్ like like.
ఒక్క like please. Bye bye bye.
Bye. Check it out! Check, check, check it out!